ఈ వీడియో ఫుల్‌గా చూడకుండా మీరు గనక బాసర వెళ్ళారంటే మీకు 1000 రూపాయలు అవ్వాల్సిన ఖర్చు 4, 5 ఏళ్ళు అవుతదనమాట. సో, ఈ వీడియోలో నేను క్లియర్‌గా చెప్తాను ప్రతీదీ కూడా. మీరేం తీసుకెళ్ళాలి, ఎక్కడికెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేస్తాను. ఇది మేము బాసర వెళ్ళటం సెకండ్ టైము. ఫస్ట్ టైం అయితే క్యాండీ aksharabhyasam కోసం వెళ్ళామన్నమాట. ఎగ్జాక్ట్‌గా 1.5 ఇయర్ బిఫోరు. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ బాబు aksharabhyasam కోసం వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ట్రిప్‌కి కావాల్సిన బట్టలన్నీ తీసుకెళ్తాను. బాసర్‌లో ఒక నైట్ స్టే చేస్తే చాలా మంచిది అని చెప్తారనమాట. సో, మేము దానికి తగినట్టు నేను అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. మేక్ షూర్ మీరు అన్నీ తీసుకెళ్ళేది. ఎందుకంటే మేమైతే సికింద్రాబాద్ నుంచి సాటర్డే ఈవినింగ్ మాకు 3:45కి ఉందన్నమాట ట్రైన్. సో, దానికి వెళ్తున్నాము. నైట్ రీచ్ అయ్యేటప్పటికి 7 అట్లా అవుతుంది. 7, 7:30 అట్లా అయింది. సో, ఆ టైంలో మనకి బాసరలో చూస్తే ఎక్కడా కూడా షాప్స్ ఓపెన్ ఉండడం కానీ ఏమీ కనిపించదనమాట. అసలు ఏమి ఫుడ్ కూడా సరిగ్గా దొరకదు. సో, ఫుడ్ కూడా మీరు ప్లాన్డ్‌గా వెళ్ళాలి. స్నాక్స్ కూడా ప్లాన్డ్‌గా వెళ్ళాలి. ఎందుకంటే ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే మాత్రం అది ఎస్పెషల్లీ చిన్నపిల్లలతో వెళ్తున్న వాళ్ళు ఖచ్చితంగా పేస్ట్‌లని, బ్రష్‌లని, షాంపూస్ అని, అండ్ వాళ్ళకి కొన్ని తినడానికి ఎక్స్ట్రా స్నాక్స్ అని, ఏదంటే అది ఎప్పుడంటే అప్పుడు దొరకదనమాట. అంతేకాదు అక్షరాభ్యాసానికి కావాల్సిన సామాన్లన్నీ కూడా మనం ఇక్కడి నుంచి తీసుకెళ్లడమే చాలా చాలా బెటర్. ఎందుకంటే 20 రూపీస్ ఉండేది అక్కడ ఒక 100 రూపీస్ లేదంటే 120 రూపీస్ కాస్ట్ ఉంటుందన్నమాట. సో చాలా ఎక్స్పెన్స్ అయిపోతుంది. సో మీ ఎక్స్పెన్సెస్ అంత అవ్వద్దు, మనం అన్నీ కరెక్ట్గా తీసుకువెళ్ళాలి అని అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, నేను అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను. అయితే మేము నైట్ స్టే చేయాలి అని అనుకుంటున్నాం కాబట్టి మా వదిన అండ్ మా సిస్టర్ మేడ్చల్ నుంచి ఎక్కుతున్నారు. వాళ్ళు ఫుడ్ నేను తీసుకొస్తాను, నువ్వేం వండొద్దని చెప్పారనమాట నాకు. సో అందుకని నేను పిల్లల కోసం కొంచెం స్నాక్స్ అయితే చేస్తున్నాను, ఇలాగా ట్రైన్లో తినడానికి బాగుంటుంది అని. ఇలా కొన్ని వడియాలు ఉంటాయి కదా, సో వీటిని అయితే నేను ఫ్రై చేసుకొని వెళ్తున్నాను. దీంతో పాటు కొన్ని మరమరాలు కూడా వేయించుకొని తీసుకొని వెళ్ళాను అనమాట. నాకు అనిపించింది ఇంకా కొంచెం ఎక్కువ చేసుకొని వెళ్తే బాగుండేది అని. ఎందుకంటే ఒకటి మనకి బాసర్లో కరెక్ట్గా ఫుడ్ అనేది ప్రాపర్గా ఉండదు. అండ్ సెకండ్ వచ్చేసి మనకి పిల్లలు తినడానికి కానీ ఏదైనా ఇప్పుడు వెదర్ అంతా చల్లగా ఉంది, హాఫ్ సీజన్ చల్లగా ఉంది, కొంచెం ఇలాంటివి అయితే బాగా ఇష్టంగా తింటారని అనిపించింది. సో ఇంకొంచెం ఎక్కువ చేసుకెళ్ళుంటే బాగుండేది అనిపించింది అనమాట. అయితే మరమరాల తాలింపుకైతే నేను ఇలాగా కొన్ని పచ్చిమిరకాయలు అయితే స్లిట్ చేసేసి వేయించుకుంటున్నాను. తర్వాత కొంచెం చిన్నులపాయలు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువగా వేయించుకోవాలి. అంటే పిల్లలు ఉన్నారని నేను కారం తక్కువ వేస్తున్నాను, మీరు పెద్దవాళ్ళే అయితే కొంచెం వేసుకోవచ్చు అనమాట. సో తర్వాత అటుకులు కొంచెం పసుపు వేసి వేయించాను. వేయించాక వీటన్నిటిని మనం ఇలా మరమరాలు వేసేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ నేను పీనట్స్ కూడా వేయించాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది.
ఒకవేళ మీరు గనక ప్లాన్ చేస్తూ ఉంటే ఇలా కొంచెం స్నాక్స్ అనేవి కొంచెం ఎక్కువగా తీసుకెళ్ళండి. అండ్ ఫుడ్ కూడా ఒకవేళ నైట్ స్టే చేయాలి అని అనుకుంటే మీరు ఫుడ్ కూడా తీసుకెళ్ళండి. మేము రైల్వే స్టేషన్ నుంచి బాసర లాడ్జ్‌కి వెళ్ళేటప్పటికి అరౌండ్ లైక్ 8 అట్లా 8, 8:30 అట్లా అయిందనమాట. రైల్వే స్టేషన్ నుంచి ఒక 10-15 మినిట్స్ పడుతుంది మనకి టైము లాడ్జ్‌కి వెళ్ళడానికి. మేమైతే మా క్యాండీ కోసం వెళ్ళినప్పుడు ఏ లాడ్జ్‌లో అయితే స్టే చేసామో అక్కడే స్టే చేసాము. మాకు అక్కడే బాగా కన్వీనియంట్‌గా అనిపించింది. సో, స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని 2 o'clock అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయామనమాట. ఎందుకంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్‌కి వెళ్ళాలి కాబట్టి కూకట్పల్లి నుంచి ఒక 1 అవర్ పైనే పడుతుంది. సో, మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. మీ లగేజ్ కూడా అంతా ప్రాపర్‌గా ప్యాక్ చేసుకోండి. అంటే టవల్స్ కానీ, బెడ్ షీట్స్ కానీ, బెడ్ షీట్స్ అంటే మీరు ట్రైన్‌లో చలిగా ఉంటుంది అని అనుకుంటే పిల్లలకి స్వెటర్స్ కానీ, అవి కూడా ప్రాపర్‌గా ప్లాన్ చేసుకోండి. మేమైతే 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నామనమాట. కొంచెం బాగా ఫన్‌గా ఉంటది అనని. ఎందుకంటే కొంచెం అందరూ కలిసి వెళితే రిలేషన్‌షిప్ పెరుగుతుంది. ప్లస్ దాంతో పాటు మనకి కూడా ఎక్కడ ట్రిప్ బోర్ అనిపించదు. సో, ఫైనల్‌గా క్యాబ్‌లో మేము సికింద్రాబాద్ వెళ్ళిపోయి, ఇంకా అక్కడి నుంచి మేము ట్రైన్ అయితే ఎక్కేసామనమాట. ఎగ్జాక్ట్‌గా టైంకి వచ్చేసింది. అండ్ మేడ్చల్‌లో ఏం జరిగిందంటే, మా అన్నయ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఎక్కడ ఎక్కుతారా అని. కానీ వాళ్ళు వెనకాల ఎక్కడో ఎక్కేసారనమాట. ట్రైన్ ఎక్కువసేపు ఆపలేదు. సో, అది షూట్ చేయలేకపోయాను. ఇంకా అందరమైతే వచ్చి సెటిల్ అయిపోయాము. ఒక మొత్తం ఆ క్యాబిన్ మొత్తం మేమే సరిపోయాము. సో, అందరిని వీడియో షూట్ చేస్తున్నానని చెప్తే అందరూ నవ్వుతున్నారనమాట. సో, ఫైనల్‌గా ట్రిప్ అయితే స్టార్ట్ చేసేసాము. అయితే ఇక ట్రిప్ అన్నప్పుడు మరి కొంచెం ఫన్ ఉండాలి కదా! సో, దానికోసం అందరం ఇక్కడ లూడో ఆడుతున్నామనమాట. సో, 6 మెంబర్స్ ఆడుతున్నాము. విండో పక్కన బాబునెత్తుకొని కూర్చుంది కదా! తనైతే నాకు సిస్టర్ అవుతుందనమాట. సో, మా ఇద్దరి మధ్యలో ఉన్నిందేమో మా వదిన. సో, మేమిద్దరు సిస్టర్సు, ఆ పక్కన విండో పక్కన అన్నయ్య కూర్చున్నారు కదా! సో, మేము ముగ్గురు ఒక టీమ్ అనమాట. మా సిస్టర్స్ హస్బెండ్స్ ఈ పక్కన కూర్చున్నారు కదా! సో, వీళ్ళిద్దరూ మా వదిన ఒక టీము. సో, మేము చంపుతామంటే మేము చంపుతాము అని చెప్పేసి మంచి ఫన్‌గా అయితే లూడో గేమ్ అయితే అయిపోయింది. మధ్యలో పిల్లలొచ్చి ఎందుకు ఈళ్ళు గొడవ చేస్తున్నారని చూసుకుంటూ వెళ్తూ వాళ్ళు కొంచెం ఫన్‌గా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా గడిచిందనమాట. అసలు బోర్ అనిపించలేదు. ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ఇంకా ఎక్కువ ట్రిప్స్ ఇట్లా ప్లాన్ చేస్తే బావుండు అని ఆలోచించుకున్నాము. అయితే మా వదిన వాళ్ళైతే ఫుల్ ప్లాన్డ్‌గా వచ్చారు. ఫస్ట్ స్నాక్స్ టైమ్ అయింది అనంటే లైక్ అరౌండ్ 6, 6:30 టైమ్‌కి ఫస్ట్ అయితే సూప్ అనమాట. నార్ సూప్స్ ఉంటాయి కదా! సో, ఆ ప్యాకెట్స్ తీసుకొని హాట్ వాటర్ తీసుకొచ్చారు.
ఇది మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు, సూప్‌ని ఇలా కూడా తీసుకోవచ్చు అనేది. సో, చక్కగా హాట్ వాటర్‌తో మిక్స్ చేసి అందరికీ కప్స్ కూడా తీసుకొచ్చారు. అందరూ సూప్ తాగే లోపల నేను మరమరాలు తీసుకొచ్చాను కదా! సో, ఇక బేల్‌పూరి లాగా చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ నేనైతే ఆనియన్ కట్ చేస్తున్నాననమాట. సో, ఈ ఆనియన్స్ తర్వాత లెమన్ ఉంది. సో, వాటిని మరమరాల్లో వేసేసి తీసుకొచ్చిన వడియాలున్నాయి కదా! వాటిని కూడా నలిపేసేసి దాంట్లో వేసి కొంచెం లెమన్ పిండితే చాలా బావుంది టేస్ట్. మామూలుగా ట్రైన్ ఎక్కితే వచ్చినయన్నీ కొనుక్కుంటూ ఉంటాం కదా! ట్రస్ట్ మీ, అసలు మేమేం కొనలేదనమాట. మేము తెచ్చినయే చాలా సరిపోయాయి. పిల్లలు కూడా ఏమీ అడగలేదు అది కావాలి, ఇది కావాలి అని. అండ్ అమ్ముకునే వాళ్ళు కూడా అటెళ్తూ, ఇటెళ్తూ మమ్మల్ని చూస్తూ ఉన్నారనమాట. సో, అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ట్రిప్ మొత్తం కూడా. నైట్ ఫుడ్ కూడా చపాతీ, బగారా రైస్ అండ్ శనగల కర్రీ అన్నీ కూడా చేసుకొనొచ్చారనమాట వదిన వాళ్ళు. సో, ఏంటక్కా ఇంతలాగా చెప్పాలా ఫుడ్ గురించి అని అంటున్నారు కదా! సో, ఎస్పెషల్లీ మీరు గనక నైట్ 8 తర్వాత ఎళ్లారంటే మీకక్కడ ఏ హోటల్స్ ఓపెన్‌లో కనిపించవు. సరిగ్గా ఫుడ్ ఉండదు. మీరు ఏం తినాలన్నా కూడా 10 రూపాయలకి 100 రూపాయలు పెట్టాల్సిన సిట్యుయేషన్ ఉంటదనమాట. సో, అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ నైట్ ఉండాలి అని అనుకుంటే అట్‌లీస్ట్ నైట్‌కైనా సరే మీరు ఫుడ్ ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసుకొని వెళ్తే, ఒకవేళ ట్రైన్ డిలే అయ్యి మీరక్కడ రీచ్ అయినా మీకు ప్రాపర్‌గా ఫుడ్ ఉంటది. అండ్ ఫ్రూట్స్ కూడా అంతే. సో, మేడ్చల్‌లో ఎంట్రీని కాపీ చేయలేదని చెప్పేసి నేనిక్కడ ఎగ్జిట్‌ని కాపీ చేస్తున్నాననమాట. That means finally we reached Basara. మనకి హైదరాబాద్ నుంచి బాసరకి 3 to 4 hours పడుతుందనమాట. అస్సలు మనకి ఎక్కడా కూడా బోర్ అనిపించకుండా వచ్చేసాము. మేము ఫుల్‌గా ఎంజాయ్ చేసుకుంటా వచ్చాము. సో, బెటర్ మీరెవరైనా అందరూ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ కలిసి ఎళ్ళగలిగితే కలిసెళ్ళండి. అండ్ ఇక్కడ నుంచి బాసరలో ఏమేం జరుగుతుందని చెప్తాను నేను. సో, ఇట్లా ఇది రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాక మనకి ఆటోలు లేదంటే ఇట్లా వ్యాన్స్, కార్లు ఇట్లా ఉంటాయి. సో, మనము మనకు నచ్చింది చూస్ చేసుకొని మనం వెళ్ళొచ్చనమాట. సో, మేము తీసుకున్న లాడ్జ్ వచ్చేసి VNR lodge. Last time candy కోసం మేము అక్షరాభ్యాసంకెళ్ళినప్పుడు కూడా మేము ఇదే లాడ్జ్‌లో స్టే చేసాము. చాలా నీట్‌గా చాలా బావుంటాయి రూమ్స్. సో, 2 రూమ్స్ తీసుకున్నాము. ఇదేమో చాలా పెద్ద రూమ్ అనమాట. అన్నయ్య, వదిన వాళ్ళ ఫ్యామిలీస్, మా సిస్టర్ వాళ్ళ 2 ఫ్యామిలీస్ అయితే ఇక్కడున్నారు. మేము సెపరేట్‌గా ఇంకొక రూమ్ తీసుకున్నాము. సో, అక్కడ ఒక ఫ్యామిలీ, మొత్తం 3 ఫ్యామిలీస్‌కైతే ఈ రూమ్ చిన్నదవుతదని 2 రూమ్స్ అట్లా తీసుకున్నామనమాట. సో, రూమ్స్ కూడా చాలా నీట్‌గా, క్లీన్‌గా ఉంటాయి. ఇదొచ్చేసి మా రూము. The washrooms కూడా చాలా నీట్‌గా ఉంటాయనమాట. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే పోయినసారి మేము వచ్చినప్పుడు నైట్ అయిపోయింది. నైట్ కాదు, ఏకుంజామున అయింది. 4:30 అట్లా అయింది. ఆ టైంలో మాకు లాడ్జ్ దొరకడం చాలా కష్టమైంది. గలీజ్‌గా కూడా ఉన్నాయన్నమాట. టెంపుల్ ఆపోజిట్ ఉన్నాయి. సో, అందుకే ఇది ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటది. వాకబుల్ డిస్టెన్సే టెంపుల్‌కి.
నైట్ ఇంకా ఫుడ్ తినేసి పడుకొని రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే అందరం ఫ్రెష్ అయిపోయి ఇట్లా వీళ్ళు తీసుకుంటున్నారనమాట. అంటే స్లేట్స్ అక్షరాభ్యాసానికి ఈ స్లేటు, ఆ బుక్కు, ఆ లోపల ఒక క్లాత్ ఉంది కదా అది, పసుపు, కుంకుమ, అక్షంతలు, అది ఒక్కటే 300 చెప్పారనమాట. సో ఈ పలకలు ఉన్నాయి కదా, ఇవి 5 పలకలు, ఇవి పిల్లలకు పంచడానికి స్లేట్ పెన్సిల్స్. సో చాలా కాస్ట్ చెప్తారనమాట ఇవి మొత్తం. అదొక 300, ఈ 5 స్లేట్స్ ఇంకొక 200, 500 ప్లస్ మాలలు ఒక 150 అంత చెప్పారు. సో మొత్తానికి అన్ని బేరం ఆడి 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 250కి పెద్ద పలకలు అండ్ చిన్న పలకలు మొత్తం వచ్చేటట్టు తీసుకున్నారనమాట. సో అక్కడ నుంచి మనం టెంపుల్కి వచ్చేసిన వెంటనే మనకి లోపలికి వెళ్ళే కన్నా ముందే ఇక్కడ వ్యాస మహర్షి మందిరం అని ఉంటది. మీరు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇక aksharabhyasam టైమింగ్స్కి వస్తే మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే కంటిన్యూగా ఉన్నాయి aksharabhyasam. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే, మేము వెళ్ళింది వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్న టైంలో, అప్పుడైతే టైమింగ్స్ ఉండేవి. సో ఫస్ట్ మేము టిఫిన్ చేసేసి వెళ్దామని ఇట్లా ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే గాయత్రి ఉడిపి ఉంటదన్నమాట హోటల్. అక్కడికి వెళ్ళేసి మేము బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నామన్నమాట. సో చాలా నీట్గా ఉంది ఇక్కడ, మీరు బ్రేక్ఫాస్ట్ తినేసేయచ్చు. మనకి బయట హోటల్స్లో కానీ అంత టేస్ట్గా ఉన్నట్టు అంత ఏం అనిపించదు కానీ, బట్ అసలు తినలేనట్టు ఏమీ ఉండవు, పర్వాలేదు బాగానే ఉన్నాయి. మేము ఎక్కువ పూరి, దోశ ఇలాంటివి ఆర్డర్ చేసాము. ఎందుకంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసి తీసుకొచ్చారు కాబట్టి అవి వేడిగా ఉంటాయని చెప్పేటప్పటికి సో మేము అవి ఆర్డర్ చేసుకొని అందరూ తినేసాము. ఎందుకంటే ఒకసారి మనం అక్షరాభ్యాసానికి వెళ్ళామంటే ఒక 1 అవర్ 2 అవర్స్ టైం పడుతుంది. ఎందుకంటే aksharabhyasam అయినాక లోపల ఇంకా మహాకాళి టెంపుల్ అని, వ్యాస గుహ అని ఇవన్నీ ఉంటాయన్నమాట. సో బయటకు అంత తొందరగా రాము కాబట్టి మనము చేసుకోవాలి. సో ఇంకా మెయిన్ టెంపుల్లోకి బయట చెప్పులు పెట్టేసుకుని రావచ్చు. తర్వాత ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంది కదా, మీరు ఇక్కడ లగేజ్ అంతా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎవరన్నా డైరెక్ట్ పొద్దున్నే వచ్చి గోదావరి గట్టుకెళ్ళి స్నానం చేసి వచ్చి లగేజ్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు. లోపల కూడా ఈ కొబ్బరికాయలు ఇవి ఉంటాయి. అండ్ కొబ్బరికాయ ఒక్కొక్కటి 50 రూపీస్ చెప్తున్నారనమాట. ఒక కొబ్బరికాయ 100 రూపీస్ ఏమో చెప్పారు. సో జాగ్రత్తగా మీరు అక్షరాభ్యాసానికి కావాల్సిన సామాన్లు అంటే పలకలు, బలపాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, కొబ్బరికాయ, పూలు, తర్వాత తాంబూలం అంటే దక్షిణ పెట్టియాలి కదా, దానికోసం కావాల్సిన తాంబూలము, ఇవన్నీ మనము ఇంట్లో నుంచి తీసుకెళ్ళటం చాలా చాలా బెటర్. అక్కడ చాలా కాస్ట్గా ఉంటది. అండ్ వీటితో పాటు 5 రకాల ఫ్రూట్స్ అన్నమాట. అంటే ఏమైనా ఒక 5 రకాలు ఒక్కొక్క ఫ్రూట్ అయినా సరిపోతుంది. ఆ ఒక్క బాస్కెటే మనకి లోపల వచ్చేసి 250 350 అట్లా చెప్తారనమాట. సో అది మనకి విడిగా మనం ఇంట్లో నుంచి తెచ్చుకుంటే మనకి ఒక 100 కూడా అవ్వదన్నమాట. సో ఒక్కొక్క ఫ్రూట్ 20 రూపీస్ వేసుకున్నా కూడా మనకి 100 రూపీస్ కూడా అవ్వదు. ఇక్కడ 300, 350 అట్లా పే చేయాల్సి ఉంటుంది.
అయితే లోపల aksharabhyasam చేసేదంతా కూడా మనం వీడియో తీసేయట్లేదనమాట. సో, అందుకని మేము aksharabhyasam అయిపోయింది. ఇట్లా వచ్చేసాం, బయటకొచ్చాము. బయటకొచ్చేసాక ఇంకా పిల్లలకి పలకలు పంచుతుందనమాట మా సిస్టరు. అందరూ కూడా స్లేట్ పెన్సిల్స్ తీసుకొని, అంటే బలపాలు తీసుకొని కొంచెం సేపు అక్కడ కూర్చున్నారు. కూర్చొని రాస్తూ కొంచెం ఎంజాయ్ చేశారనమాట. అన్ సీజన్‌లో అయితే aksharabhyasam ఒక హాఫ్ అన్ అవర్‌లో అయిపోతుంది కానీ, సీజన్స్ ఉంటాయి కదా! సో, ఆ టైంలో అయితే మాత్రం చాలా టైం పడుతుంది. ఎందుకంటే బ్యాచుల వైస్ చేస్తారనమాట. సో, అలా చేస్తే మనకి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కళ్ళు వెళ్ళి పూజేమో సామూహికంగా చేపిచ్చేస్తారు కానీ, ఆయన పూజారి దగ్గర కూర్చొని రాయించుకోవాలి అనంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. సో, 1000 రూపీస్ టికెట్‌లో అయితే మాత్రమే మనం అమ్మవారి దగ్గర కూర్చొని చేపిస్తారనమాట. సో, అక్కడ లోపలే లడ్డూ కౌంటర్ ఉంటది. దాని పక్కనే ఒక వే ఉంటదనమాట. అదేంటంటే మహాకాళి టెంపుల్‌కి అండ్ వ్యాస గుహకి దారి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఈ స్టెప్స్ ఇట్లా లోపలికొస్తే మనకి ఫస్ట్ మహాకాళి టెంపుల్ వస్తుంది. సో, ఇక్కడ ఎదురుగా మహాకాళి టెంపుల్ ఉంది కదా! సో, అదనమాట. సో, మనకేంటంటే మామూలుగా మొబైల్ అసలు అలో ఉండదు. బయట పెట్టేసి రావాలి సీజన్ టైమ్‌లో అయితే. ఇప్పుడంటే సీజన్ లేదు కాబట్టి అయినా కూడా లోపల గుళ్ళు కొన్ని కొన్ని తీసేయకి లేదనమాట. సో, ఏదో నేను కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేయగలిగాను. అప్పటికి ఆయన వద్దని చెప్పారు. సో, అట్లా మనం మహాకాళి టెంపుల్ దర్శనం చేసుకున్నాక ఇంకా కొంచెం ముందుకు వస్తే మనకి గోశాలొస్తది. గోశాలలో చాలా ఆవులు అవి ఉంటాయి. మీరేదన్నా ఎక్స్‌ట్రా బనానాస్ అట్లా తీసుకెళ్ళినా, ఫ్రూట్స్ తీసుకెళ్ళినా ఇక్కడ పెట్టేయొచ్చు. సో, చూసారు కదా! ఇక్కడ చాలా ఆవులున్నాయన్నమాట. సో, మేము ఫ్రూట్స్ కొంటాం కదా! అక్కడ కంపల్సరీ కొనాలి అని ప్రెషర్ చేస్తారు. అందుకే మీరు ఇంట్లో నుంచే తెచ్చుకుంటే బెటరు. ఇక ఆ కొన్న ఫ్రూట్స్ అన్నీ ఇంకా ఇక్కడ ఆవులకి పెట్టేసేసామనమాట. అంతేకాకుండా మనకి కలువ పూలు తీసుకోండని, లేదంటే బొట్టు పెట్టుకోండని, లేదంటే కాళ్ళకు పసుపు రాపించుకోండని అసలు చాలా ఫోర్స్ చేస్తున్నారు. మనకి అవసరం లేదు ఎళ్ళండి అన్నా కూడా ఎళ్ళకుండా అట్లాగే ఫోర్స్ చేస్తున్నారు. ఈవెన్ టికెట్స్ దగ్గర కూడా అంతే. అవి ఉంటేనే, అంటే 5 రకాల పళ్ళు ఉంటేనే లోపలికి పంపిస్తున్నారు. లేదంటే మళ్ళీ వెనక్కి పంపిస్తున్నారు. సో, ఇలా కొంచెం ఈసారి మాకు కొంచెం ఎక్కువ వాళ్ళు ఫోర్స్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సో, క్యాండీ అప్పుడు మంచి సీజన్‌లో వచ్చాం కాబట్టి మాకు 2 బ్యాచుల వైస్ చేశారనమాట. నేను అప్పుడు అన్నీ కూడా నేను ఇంట్లో నుంచే తీసుకొచ్చాను. ఇక్కడ ఏమీ తీసుకోలేదు. ఫ్రూట్స్ ఒకటే తీసుకున్నాం. అప్పుడైతే మేము 500 పే చేసాం 5 ఫ్రూట్స్‌కి. సో, అందుకనే మళ్ళీ అక్షరాభ్యాసానికి కావాల్సినయన్నీ ఇంట్లో నుంచి తెచ్చుకోండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. aksharabhyasam చేసుకునేకి బాబుకి పెద్ద పలక, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవి మెయిన్ అన్నమాట. తర్వాత మీరు పంచుకోవాలి అని అనుకుంటే పెన్నులు గానీ, చిన్న చిన్న పలకలు గానీ, అయన్నీ బలపాలు గానీ ఇవి మీరు ఎక్స్‌ట్రా పెట్టుకోవచ్చు. ఎన్ని పంచుకోవాలనుకుంటే అన్ని పెట్టుకోవచ్చు. మినిమమ్ 5 అయినా ఉంటే బావుంటది.
దాంతో పాటు పూలదండ, కొబ్బరికాయలు ఇంతవరకు ఉంటే సరిపోతుందనమాట. సో, ఇక ఇక్కడి నుంచి మేము గోశాల చూసుకున్నాక దానికి మనకి గోశాల రైట్ సైడ్ అయితే మనకి కొంచెం లెఫ్ట్ సైడ్‌లోనే వ్యాస గుహకి దారి ఉంటది. ఇట్లా లోపలికి అడవిలాగా ఉంటది. మేము క్యాండీ కోసం వచ్చినప్పుడు మేము లోపలికి వెళ్ళలేదనమాట. సో, నేను కూడా వ్యాస గుహ చూడడం ఇదే ఫస్ట్ టైము. లోపల కూడా చూసారు కదా! ఎంతమంది అడుక్కునే వాళ్ళున్నారసల. అడుగడుగునా కూడా వీళ్ళు ఫుల్ చుట్టేస్తున్నారనమాట. అయితే ఈ వ్యాస గుహ చూడాలి అనంటే ఇది కొంచెం, కొంచెం కొండ మీద ఉన్నట్టుగా ఉంది. నడవలేని వాళ్ళు ఎక్కకపోవటమే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే మనం గుహలోకి ఎంటర్ అయినప్పుడు మనం ఇంక మోకాళ్ళతోటే లోపలికెళ్ళాలనమాట. మనం నడిచేకి నుంచొని నడిచేకి ఉండదు. గుహ చాలా చిన్నగా ఉంటది. ఎత్తుగా ఉండదనమాట. సో, చూసారు కదా! ఇక్కడ నుంచి కొండ మీదకి స్టెప్స్ లాగా ఉన్నాయి. మాకైతే కాళ్ళు నొప్పొచ్చేసాయన్నమాట. కొంచెం దూరం ఉంటది. ఒక 500 మీటర్ నుంచి ఇంకొంచెం దూరంగానే ఉంటది. సో, ఇది గుహ లోపల చూసారు కదా! కూర్చుంటేనే మనకి పైన తగిలినట్టుగా అనిపిస్తుంది. ఎక్కువ హైట్ ఉండదనమాట. ఇక్కడ నుంచి నడవలేని వాళ్ళైతే కొంచెం రాకుండా ఉంటేనే బెస్ట్. ఇట్లా పాక్కుంటూ, పాక్కుంటూ వెళ్ళిపోవాలి. సో, దీన్నే వ్యాస మహర్షి గుహ అని అంటారు. అంటే ఆయన ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకున్నారంట. సో, అందరూ వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటూ ఉంటున్నారనమాట. సో, బావుంది. కానీ కొంచెం అదే నడవలేని వాళ్ళైతే కొంచెం అండ్ సఫికేషన్ ఫోబియా ఉంటది కదా! కొంచెం రాలేని వాళ్ళు. సో, అది వాళ్ళు కూడా కొంచెం చూసుకొని రావాలి. నాకు ఫస్ట్ భయమేసింది లోపలికి రావాలంటే. అందుకే నేను లోపల బయటే ఉండిపోయాను. మళ్ళీ మా అన్నయ్య వాళ్ళందరూ ఏం కాదు రా బానే ఉంది, బానే ఉంది తీసుకొచ్చారు. నాకు కొంచెం ఇరుకుగా ఉంది అనంటే ఊపిరాడనట్టు అనిపిస్తుంది. బట్ అందరూ వచ్చేసారు. ఇక లాస్ట్‌లో నేనే ఉన్నాను. అండ్ నేను కూడా వచ్చాననమాట. ఇది ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది. మా ట్రిప్ మొత్తంలో మేము కొంచెం అడ్వెంచరస్‌గా చేసిందంటే ఇదే. ఎస్పెషల్లీ బాసర దగ్గర ఎలాంటి అంటే ప్రత్యేకంగా ఏం ప్లేసెస్ ఏమీ లేవనమాట మనం ఎక్స్‌ప్లోర్ చేసి చూసుకునేకి. ఈ గుహ ఒకటే కొంచెం అడ్వెంచరస్‌గా ఉంటది. ఎళ్లి లోపల కొంచెం చూసి చూడొచ్చు. ఇంక ఇట్లా పాక్కుంటా రావాలి లోపలికి. ఎలాగో బాగా చేశారు బండలు అవి ఏసారు. మరి ఎలా ఏసారో ఏంటో ఇంత లోపల. మేము ఇవన్నీ చూసి మా దర్శనం అంతా అయిపోయి మళ్ళీ అంటే ఇక్కడ ఈ వ్యాస గుహ చూసి మళ్ళీ గుడిలోకెళ్ళి aksharabhyasam దగ్గర ఫోటోలు తీస్తారు కదా! అక్కడ వాళ్ళ కౌంటర్ ఉంటదనమాట. అక్కడికెళ్తే మనం కావాల్సిన ఫోటోస్ కడిగించుకొని తీసుకొచ్చుకోవచ్చనమాట. సో, అవి తీసుకొని బయటికెళ్ళేటప్పటికే మాకు 10, 10:30 అయిపోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి మేము బీజాక్షరాలు రాపించడానికని వెళ్తున్నాము. సో, మేము తీసుకున్న లాడ్జ్ నుంచి రైట్‌కెళ్తేనేమో బీజాక్షరాలు, లెఫ్ట్‌కెళ్తేనేమో టెంపుల్ అండ్ గోదావరి గట్టు వస్తది. సో, మేము వెళ్ళే టయానికి బీజాక్షరాలు రాస్తారు కదా! ఆవిడ గురువుగారు బయటే ఉన్నారనమాట. సో, ఇక్కడ కూడా మనకి గోశాల ఉంటుంది. మేము క్యాండీ అప్పుడొచ్చినప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా! అప్పుడైతే చాలా మంది వేదాలు నేర్చుకునే పిల్లలుంటారు కదా! సో, వాళ్ళు చాలా మందున్నారు. బట్ ఇప్పుడు చాలా తక్కువున్నారనమాట.
అప్పుడు చాలా పూజలు అట్లా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే అసలు ప్రశాంతంగా ఉంది. చాలా అసలు ఎవరు లేరు, జనం కూడా రాపించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. మేము వెళ్తే ఇంకా మాదొక ఫ్యామిలీ లాగే ఉందన్నమాట. సో ఇలా ఉంటది బయట నుంచి చూస్తే. మనం లోపలికి వెళ్తే మనకి లోపలికి వెళ్తూ ఉంటేనే రైట్ సైడ్ మనకి అమ్మవారు ఉంటదన్నమాట. ఈ గది ఉంది కదా, ఈ లోపల అమ్మవారు ఉంటారు. మనకి అక్కడ వెళ్తే అర్చన చేస్తారనమాట లోపల. అమ్మవారికి నవరాత్రులు అలా జరిగేటప్పుడు చక్కగా రకరకాల అలంకారాలు చేస్తూ చాలా బాగుంటుంది. శివలింగాలు చూసారు కదా, 2 రకాల శివలింగాలు కూడా ఉన్నాయి. అలాగే పిల్లలు చాలా మంది ఉన్నప్పుడు పిల్లలు గొడవ చేస్తారని ఇక్కడ ప్లే ఏరియా కూడా చేశారనమాట. సో లోపల బీజాక్షరాలు రాస్తారు. సో అవి రాయించుకుంటే చాలా మంచిది అని అంటారు. అలాగే మనం డొనేషన్స్ ఏమన్నా చేయాలి అని అనుకుంటే కూడా మనం డొనేషన్స్ చేసుకోవచ్చు. క్యాండీ అప్పుడు బీజాక్షరాలు రాయించడానికి అసలు నాలుక తెరవలేదు, తను చాలా భయపడి ఏడ్చేసింది అనమాట. అందుకని ఇప్పుడు చిన్ని బాబు కూడా బాగా ఏడుస్తున్నాడు. అందుకని ఫస్ట్ పెద్ద అబ్బాయి నుంచి స్టార్ట్ చేసి అందరూ రాయించుకుంటుంటే వాళ్ళని చూసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రాయించుకున్నారు. మేము అనుకున్నాం క్యాండీ వెళ్తుందో లేదో అని. సో తను కూడా వెళ్ళి చక్కగా రాయించుకుంది. అండ్ అక్కడ చాక్లెట్స్ ఇస్తారనమాట. సో ఆ చాక్లెట్స్ కోసమైనా పిల్లలు వెళ్ళి రాయించుకుంటారు అని. ఇక్కడ ప్రత్యేకంగా టికెట్ అనేది ఏం లేదు, కానీ మనం రాయించుకున్నందుకు ఎంతో కొంత గురుదక్షిణ అయితే ఇవ్వాలి. అది గురుదక్షిణ కూడా మనం వాళ్ళ చేతిలో పెట్టకూడదు, పక్కన సోఫా మీద పెడితే తీసుకుంటారనమాట. సో బీజాక్షరాలు రాయించుకుంటే చాలా చాలా మంచిది అని చెప్తారు. సో చూసారు కదా, క్యాండీ కూడా చక్కగా రాయించేసుకొని ఇంకా చాక్లెట్ అయితే తీసుకొని పక్కకు వచ్చింది. పెద్దవాళ్ళందరూ రాయించుకొని చక్కగా చాక్లెట్స్ తీసుకొని వస్తున్నారు కదా, ఇక తన్మయ్ కూడా చక్కగా రాయించుకున్నాడు, బాగానే రాయించుకొని ఇంకా తను కూడా చాక్లెట్ అడిగి మరీ తీసుకొని వచ్చాడనమాట. సో చాలా క్యూట్ గా కూర్చున్నాడు. బయట చాలా రాబిట్స్, ప్యారెట్స్ ఉంటాయి. ఇప్పుడు లేవు, మేము వచ్చినప్పుడు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ గోమాత హారతి అని ఉంది కదా, ఇక్కడ అష్టలక్ష్ములు పెట్టారు కదా, అష్టలక్ష్ములతోటి అందరూ అష్టలక్ష్ముల పేర్లు పెట్టి గడ్డి వేశారనమాట. అంటే గోవులు ఉంటాయి, అవి మేతకెళ్ళినట్టున్నాయి బయటికి, ప్రస్తుతానికైతే లేవు. ఇక్కడ కొన్ని కొన్ని విగ్రహాలు అలా పెట్టి మంచిగా డెకరేట్ చేశారనమాట. చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉంటది. మీరు ఒకవేళ కొంచెం ఎక్కువ సేపు ఉండాలి అన్నట్టు ప్లాన్ చేసుకొని వస్తే మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎవరు ఏమీ అనరు. చక్కగా పిల్లలు ఆడుకుంటానికి కూడా ప్లే ఏరియా ఉంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఆటో తీసుకొచ్చుకొని వెయిట్ చేయమని చెప్పి మీరు అంటే బీజాక్షరాలు రాయించుకొని ఆ తర్వాత మీరు మళ్ళీ అదే ఆటోలో వెళ్తే బెటర్. ఎందుకంటే మనకి ఇక్కడికి రావడానికి ఆటోలు దొరుకుతాయి, కానీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఆటోలు దొరకవన్నమాట. సో మేమేం చేసామంటే ఆటోని వెయిట్ చేయించేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్ గోదావరి గట్టుకి వెళ్ళిపోయాము.
సో, మనం గోదావరి గట్టు లోపలికి వస్తే ఇలా ఉంటుంది మొత్తం కూడా. ఇక్కడ కూడా టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. అండ్ కొబ్బరికాయలు, తర్వాత దీపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మనం ఇక్కడ ఒకవేళ స్నానాలు చేయాలి అనుకున్న వాళ్ళు చేస్తారు. ఎవరన్నా అప్పటికప్పుడు దర్శనానికి రావాలి అని అనుకుంటారు కదా! నిద్ర చేయొద్దు, మామూలుగా ఎళ్లి రావాలి, రూమ్ కూడా ఏం తీసుకోవద్దు అనుకున్న వాళ్ళు, వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ గోదావరి గట్టుకొచ్చేసి ఇక్కడ స్నానం చేసేసుకొని లోపల క్లాక్ రూమ్స్ ఉంటాయన్నమాట. బట్టలు అవి అన్నీ చేంజ్ చేసేసుకొని మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ లగేజ్ కౌంటర్, గుడిలో లగేజ్ కౌంటర్ ఉంది కదా! అక్కడ పెట్టేసుకొని లగేజ్ దర్శనం చేసుకొని మళ్ళీ అటు నుంచి అయినా వెళ్ళొచ్చనమాట. సో, ఇక్కడ గోదావరి గట్టు దగ్గర కొంచెం సేపు కూర్చున్నాము. ఇక్కడ మనకు పెద్దగా చూసేది ఏమి ప్లేసెస్ ఏమి ఉండవు. కానీ ఎస్పెషల్లీ ఆ స్నానాలు అవి చేయాలనుకున్నా చేయొచ్చు. అండ్ బోట్ రైడింగ్ చేయాలంటే మాత్రం చాలా సేపు వెయిట్ చేయాలి. అండ్ తర్వాత అన్నదానం కోసం వెళ్ళామన్నమాట మేము. చాలా క్యూ ఉంది. వెయిట్ చేయగలము అనుకుంటేనే వెళ్ళండి. లేదంటే లేదు. ఇంకా అన్నదానం అయిపోయాక ఇంకా హోటల్‌కి వెళ్ళేసి 3:40కి మాకు మళ్ళీ ట్రైన్ ఉంటే మేము ఈ ట్రైన్‌కైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందనమాట. సో, ఈ దాంట్లో అన్ని క్లారిటీగా చెప్పాను కదా! ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. నేను డెఫినెట్‌గా మీకు రిప్లై అయితే ఇస్తాను. సో, అండ్ కొన్ని ఫోటోస్ కూడా యాడ్ చేశాను. ఈ ట్రిప్ వల్ల చాలా మంచి మంచి మెమోరీస్ ఉండిపోయాయన్నమాట. అండ్ ఇలా వీడియో రూపంలో కూడా ఎప్పుడైనా చూసుకోవచ్చు. చాలా హ్యాపీగా అనిపించింది మా ట్రిప్. సో, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.